ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే ఎల్లో మీడియా విపరీతంగా బోలే బాబా నామస్మరణ చేసింది. తిరుపతిని నెయ్యి కల్తీ గురించి అసలు ఆవులు లేనటువంటి ఈ బోలే బాబా సంస్థకు కాంట్రాక్ట్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ. ఇదంతా మోసం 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 అంటూ విపరీతంగా ప్రచారం చేసింది. అయితే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విషయాన్ని బయటపెట్టారు. 2018లో ఈ బోలే బాబా సంస్థకి 73,000 కిలోల నెయ్యి సరఫరాకు అనుమతి కలిగించిందే చంద్రబాబు నాయుడు గారు. ఈ బోలే బాబా సంస్థ ఇప్పుడు హార్స్ ఫ్రెష్ డైరీగా చలామణిలో ఉంది అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బయటపెట్టడంతో ఇప్పుడు తెలుగుదేశం వారి పార్టీ వారి పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలాగా తయారైంది. ఎందుకంటే ముందు విపరీతంగా ప్రతిపక్షం వారి మీద ప్రచారం చేయడం, నిజ నిజాలు బయటికి రావడంతో తోక ముడవడం వీళ్ళ వంతు.